5 కోట్ల 40 లక్షల రూపాయల విలువ చేసే 9 నూతన బస్సులను ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఆర్టీసీ డిపో నందు ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డితో కలిసి గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్డీఏ సహకారంతో గూడూరు డిపో నందు ఇప్పటి వరకు 13 నూతన బస్సులను కేటాయించారు. నియోజకవర్గం మొత్తం కలిపి 25 బస్సులను ప్రారంభించారు. 15 కోట్ల విలువ చేసే బస్సులను మా గూడూరు నియోజకవర్గానికి అందించాలని కొనియాడారు. ఈ రోజు ప్రారంభించిన 9 బస్సులతో గూడూరు డిపో నందు బస్సుల కొరత తగ్గిందన్నారు. గూడూరు రైల్వే స్టేషన్ నుండి తిరుమలకు బస్సు సర్వీసులు నడపాలని, అలాగే బెంగళూరు కూడా సర్వీసులు నడపాలని ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డిని కోరారు.
ఈరోజు వచ్చిన తర్వాత మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఈ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం మన ప్రధానమంత్రి మోడీ గారు అన్నమాట. ఎవరు మర్చిపోకూడదు. ఎందువల్లంటే ఈరోజు గవర్నమెంట్ పైన బీజేపీ లేకపోతే మన రాష్ట్ర పరిస్థితి అధోగతి. ఈరోజు కేవలం మోడీ గారి దయ వల్ల ఈరోజు ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ధైర్యం మనం కూడా చెప్పగలుగుతున్నాం. జనాలు వెళ్ళి మేము గెలిచాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, బీజేపీ వాళ్ళని గెలిచాం. ఈరోజు మొత్తం గుంటూరు రోడ్డు అన్ని కూడా పూర్తి చేసామటువంటి ఆర్ఎండ్బి పూర్తి చేసాం. ధైర్యంగా మేము భరోసా ఇవ్వగలుగుతున్నాం. అలాగే ముఖ్యంగా ఈ గూడూరు నియోజకవర్గానికి వస్తే మొత్తం గతంలో ఇక్కడ ఒక 4 బస్సుల్ని మేము ప్రారంభించాం. అట్లాగే ఒక 9 బస్సుని ఈరోజు సురేష్ అన్న ఆధ్వర్యంలో మనందరం కూడా ఈరోజు రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. అట్లాగే మొత్తం ఒక్కొక్క బస్సు విలువ 60 లక్షలు, ఈరోజు 9 బస్సుల విలువ 5 కోట్ల 40 లక్షలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గతంలో ఈ డిపో నుంచి 4 బస్సులు కూడా మనం ఓపెన్ చేసాం. అంటే మొత్తం మీద ఈ గూడూరు డిపో వరకు 13 బస్సులు దాదాపు 7 కోట్ల 80 లక్షల రూపాయలు ఈ ఓన్లీ గూడూరు డిపోకే గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వెచ్చిందని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు నియోజకవర్గం మొత్తం ఇప్పటి వరకు మొన్నే వాకాడులో అంటే కోటలో వాకాడు డిపోలో 10 బస్సులు ఓపెన్ చేశారు. ఇప్పుడు మొత్తం మీద 25 బస్సులు నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ పుణ్యాన ఈ గూడూరు నియోజకవర్గానికి 25 బస్సులు అంటే 15 కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ యొక్క ఆర్టీసీ బస్సుల్ని మేమందరం కూడా కొత్తగా ఓపెన్ చేసామని చెప్పడంలో గర్వంగా ఉందని నేను తెలియజేస్తున్నా. అలాగే ఒక మంచి అభివృద్ధి బాటలో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ నడుస్తుంది. ఎక్కడ కూడా ఏలెత్తి చూపకుండా ఈరోజు అక్కడ మోడీ గారు మనం చూశారు, ఢిల్లీలో ఎవరు గెలిచారో చూశారు. ఎందువల్లంటే వ్యవహారం అంతే, అంటే ఎవరేం చెప్పలేరు. ఏంటంటే పనిచేసే ప్రభుత్వానికి ఓటేస్తారు, సుస్థితి గారి ప్రభుత్వానికి ఓటేస్తారు తప్ప ఏదంటే ఆ గవర్నమెంట్ ఓటేసే పరిస్థితిలో ప్రజలు లేరని చెప్పి నిదర్శనం ఢిల్లీ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ గూడూరు కాన్స్టిట్యున్సీ అందరి కోరిక మా గూడూరుని నెల్లూరులో కలపని చెప్పి అందరూ అడుగుతున్నాం. అసెంబ్లీలో కూడా అడిగాం. ఎందుకు అడిగామంటే ఈరోజు చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు మాటిచ్చారు, లోకేష్ బాబు గారు మాటిచ్చారు, ఇద్దరు మాటిచ్చారు కాబట్టి నేను అసెంబ్లీలో అడగడం జరిగింది. త్వరలోనే ఖచ్చితంగా మన గూడూరుని నెల్లూరు కలిపే విధంగా ప్రయత్నాలు అయితే ప్రారంభమవుతాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నా. అందరూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.